హాయ్ ఆల్, అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నిన్న రాఖీ కదా, ఇంకా మా తమ్ముడిని అయితే రామని చెప్పాను, వచ్చాడనమాట. ఇంకా మా తమ్ముడికైతే రాఖీ అయితే కట్టేశాను. ఇంకా మా తమ్ముడైతే నాకు గిఫ్ట్ కింద శారీ అయితే ఇచ్చాడు. ఇంకా మా తమ్ముడైతే వెళ్ళిపోయాడనమాట. ఇంకా సాయంత్రం సిక్స్కి వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత డ్యూటీ నుంచి మా అమ్మాయి అలాగే వాళ్ళ తమ్ముడికైతే రాఖీ అయితే కడుతుంది. బొట్టు పెట్టి రాఖీ కట్టు తల్లి అంటే కడుతుంది. ఇది వాళ్ళది సెకండ్ రాఖీ అనమాట వాళ్ళ అక్కతో. ఫస్ట్ రాఖీ అప్పుడు చిన్న పిల్లాడు, ఇప్పుడు సెకండ్ రాఖీ. అదిగోండి, ఇంకా చాక్లెట్ అయితే తినిపించేసింది. వాడు కూడా అయితే తినిపించాడు మా బుడ్డోడు, తినిపించని చెప్తే. అదిగోండి రాఖీ అయితే ఎట్లయితే కట్టింది. ఏడుస్తున్నాడు ఏంటో అని చెప్పి. ఇంకా తర్వాత వాళ్ళ డాడీ అలా పెట్టుకోమంటే ఇంకా అప్పుడు అయితే పెట్టుకున్నాడు. మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ డే ట్యూస్డే మార్నింగ్ అనమాట. నైటే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని మొత్తం అయితే కడిగేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే కొంచెం ఈజీగా ఉండేది కదా. ఇంకా నైట్ తోమిన గిన్నెలు అయితే సదరాలి. మొత్తం గ్యాస్ స్టవ్ అంతా సెట్ చేసుకొని రైస్ అయితే కడిగి పెట్టాను. పప్పు దోసకాయ అయితే వండాలి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. పప్పుకు కావాల్సినవి అయితే కట్ చేసుకున్నాను. రైస్ అయిపోయిన తర్వాత పప్పు అయితే పెట్టేశాను. అది కూడా అయితే ఉడికిపోయింది, మెదిపాను. ఇంకా తాలింపు అయితే వేయాలి పప్పు దోసకాయ. ఇంకా మా చెట్టుది కరివేపాకు కూడా అయితే కోసుకొచ్చేసి తాలింపు అయితే వేశాను. మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఇంకా తనకైతే దోశలు అయితే వేసి ఇచ్చేసాను టిఫిన్ కింద. అల్లం చట్నీ అయితే చేశాను, మొన్న చేశాం కదా, ఇంకా చట్నీ అయితే ఏం చేయలేదు. అల్లం చట్నీతో అయితే వేసి ఇచ్చేసాను. తర్వాత మా హస్బెండ్కి లంచ్ అయితే ప్యాక్ చేశాను. ఆవకాయ పప్పు అలాగే పెరుగు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే రెడీ అయిపోయారు. లంచ్ కూడా అయితే ప్యాక్ చేశాను, డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. తర్వాత మా అమ్మాయికి కూడా లంచ్ అయితే ప్యాక్ చేశాను. లంచ్ అయితే ప్యాక్ చేశాను, స్నాక్స్ అలాగే పప్పు రైస్. తర్వాత బట్టలు అయితే నానబెడుతున్నాను, టైం ఉందని చెప్పి బట్టలు అయితే నానబెట్టేశాను. మా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారు, టిఫిన్ కూడా అయితే అయిపోయింది, చేసేసారు. ఇంకా తర్వాత స్కూల్కి అయితే రెడీ చేశాను. పడుకుని ఫోన్ అయితే చూస్తుంది. మా ఓడేమో కార్తో అయితే ఆడుకుంటున్నాడు చక్కగా అటు ఇటు తిరుగుతూ. ఇంకా స్నాక్స్ ఏం పెట్టానో చెక్ చేసుకుంటుంది. ఇంకా తర్వాత స్కూల్ టైం అయితే ఇంకా తనైతే స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చాక బట్టలు అయితే ఉతికేసాను. మా అబ్బాయిని బయట ఉయ్యాల ఉంది కదా, ఆ ఉయ్యాల్లో అయితే కూర్చోబెట్టేసి బట్టలు అయితే ఉతికాను. బట్టలు ఉతకడం అయితే అయిపోయింది. తర్వాత అయితే దండాల పైన కూడా అయితే ఆరేసి ఇంట్లోకి వచ్చి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. దోశ అయితే వేసుకొని పాలైతే కాగుతున్నాయి. కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసుకున్నాను. ఈలోపు మా వాడైతే బండితో ఆడుకుంటున్నాడు.
క్లాత్స్ వేసేది పెట్టుకొని బండి పైన అయితే ఆడుకుంటున్నాడు. గిన్నెలు అయితే కడిగేశాను. కాఫీ అయితే కలిపేసుకుని తాగిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చేసాను. ఇల్లు ఊడవడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టీవీలో అయితే బొమ్మలు అయితే వేశాను. మా అబ్బాయికి ఏడుస్తుంటే ఇంకా కూర్చుని బొమ్మలు అయితే చూస్తున్నాడు. ఇది అన్నమాట ఇవాళ వ్లాగ్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.